సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతు బంధుపై సీఎం మరో గుడ్ న్యూస్. సర్కారు నుండి ఆదేశాలు వచ్చి చాలా కాలం అవుతున్నా కానీ రైతులకైతే రైతు బంధు డబ్బులు పడడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. రైతు బంధు డబ్బుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. గత మూడు నాలుగు వారాల కిందటే డబ్బులు జమ ప్రక్రియ జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని సందేశాలు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే రైతు ఇప్పటివరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ కాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకోవైపు నిధులు ఎప్పుడు వస్తాయి తెలియక రైతన్నలు సతమతమవుతున్నారు. రైతన్నలు సీజన్కు సంబంధించి గతంలో స్కీమ్ రైతు బంధును అనుగుణంగానే ఈ రైతు డబ్బులు జమ చేయాలని కూడా ఆదేశించారు సీఎం. అయితే త్వరలోనే రైతు భరోసాగా మార్చి జమ చేయాలని కూడా నిర్ణయించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుత అప్డేట్ చూసినట్లయితే ఎకరానికి పైన ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులు పడ్డాయని రైతులైతే చెప్తున్నారు. దీంట్లో భాగంగా అయితే ఇప్పటి వరకు అయితే ఎనిమిది శాతం పైగానే పూర్తయిందని చెప్తున్నారు. మిగతా వాళ్ళకి ఇంకెటువంటి అయితే డబ్బులు పడలేదు. వారు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నారు రేవంత్ రెడ్డి. అయితే అప్లికేషన్స్కి ఛాన్స్ లేదని కూడా చెప్తున్నారు. కొత్తగా వచ్చిన వారు మాత్రమే పాస్బుక్ రైతులకు చెందిన సంబంధించినటువంటి వారే మాత్రమే ఈ కొత్తగా అప్లై చేసుకోవాలి రైతు బంధుకు సంబంధించి. అయితే రెండు రోజుల క్రితం దరఖాస్తు స్వీకరిస్తుండగా సైట్లు అయితే ఆపినట్టు తెలుస్తుంది. దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. సర్కారు ఇప్పటికే రైతు బంధు పొందుతున్న వారు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నారు. అయితే పాతవారు మాత్రం దీనిపై అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు చర్చించి నిర్ణయం తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది. రాజకీయ పార్టీలతో చర్చించి ప్రకటన చేస్తామని కూడా చెప్పి ఆలోచనలో ఉంది. బట్ కాకపోతే ఏంటంటే ఈ యొక్క రైతు బంధు పైసలు అయితే మరింత సమయం పట్టే అవకాశం ఉన్నట్లయితే కనిపిస్తుంది ప్రస్తుత పరిస్థితి చూస్తే. వాస్తవానికి ఇప్పుడైతే బడ్జెట్ అయితే లేదు గవర్నమెంట్ దగ్గర. అదేవిధంగా నెక్స్ట్ మనకు తెలంగాణలో ఆరు గ్యారెంటీలకు సంబంధించిన సంబంధించి ఒక ప్రాజ ప్రజెంటేషన్గా అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. ఆ అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఎన్ని అప్లికేషన్లు వస్తాయి అనే దాని మీద దాన్ని బట్టి ఆ బడ్జెట్కి సంబంధించి మరి రెండు వేల ఐదు వందలు ఇవ్వాలన్నా లేకపోతే ఐదు వందల రూపాయల గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలా అన్న దానికి సంబంధించి ఎంతవరకు బడ్జెట్ భారం పడుతుంది అనేది దాన్ని గమనించుకొని రైతులపై మన అంశాలు పెట్టాలా, ఇటువంటి చర్చలు అనేవి చేసి నిర్ణయించుకున్న తర్వాతే ఏదైనా ఒక గుడ్ న్యూస్ చెప్పాలనే ఆలోచన ఉంది గవర్నమెంట్ దగ్గర. ఓవరాల్గా చూస్తే రైతు బంధుకు సంబంధించి మరి కొన్ని రోజుల్లో అందరూ కూడా రైతులకు డబ్బులు విడుదల చేస్తామని కూడా తెలియడం జరిగింది.
దీనిపై మీరు ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గతంలో ఎవరైతే ఏదైతే రైతు బంధు పొందారో వాళ్ళందరూ కూడా మళ్ళీ నిధులు విడుదల చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. కాకపోతే ఆంక్షలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరుగుతుందని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.